రాత్రికాల ప్రార్థన. మహోన్నతుడా, మహాగణుడవైన రాజా, అద్భుతాలు ఆశ్చర్య కార్యములు చేయువాడా, స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. మహోన్నతమైన రాజా తండ్రి, ఉదయకాలము మొదలుకొని ఈ క్షణము ఈ రాత్రి సమయము వరకు మాకు తోడై మేము చేసే ప్రతి పనులో, ప్రయత్నాల్లో, ప్రయాణాల్లో మాకు తోడై క్షేమముగా మమ్మల్ని నడిపించినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవా తండ్రి, దినదినము మీ కృపచేత మీ కనికరము చేత మమ్మల్ని పోషిస్తూ సంరక్షిస్తూ ప్రతి విషయంలో మమ్మల్ని నడిపిస్తున్న యేసయ్య నీకే వేలాది స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవా, నూట ఇరవై ఒకటవ కీర్తన మూడవ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. ఆయన నీ పాదము త్రొట్టిల్లనీయడు, నిన్ను కాపాడువాడు కునుకడు. అవును యేసయ్య తండ్రి, మా పాదములను త్రొట్టిల్లనీయని గొప్ప దేవుడవు యేసయ్య, మమ్మల్ని కాపాడేవాడవు నీవే తండ్రి. మాకు ప్రతి విషయంలో తోడై నడిపించే గొప్ప దేవుడవు నీవే తండ్రి. మీరు కునుకక నిద్రపోక నిరంతరము మమ్మల్ని ప్రతి క్షణము కాచి కాపాడుతూ నడిపిస్తున్నందుకు స్తోత్రాలు యేసయ్యా. ఏ క్షణము ఒక్క క్షణము కూడా మమ్మల్ని విడిచి తండ్రి మమ్మల్ని మరిచి ఉండక నిరంతరము ప్రతి క్షణము క్షణ క్షణము మమ్మల్ని కాపాడుతూ రక్షిస్తూ పోషిస్తున్నందుకు వేలాది స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవా, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్క కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి యేసయ్య తండ్రి. వారు ఎలాంటి స్థితులలో ఉన్నారో తండ్రి, వారి హృదయ ఆలోచనలు మీకు తెలుసు తండ్రి. ప్రతి విషయంలో మీరు తోడై నడిపించండి యేసయ్య తండ్రి. మిమ్మల్ని నమ్మిన ప్రతి ఒక్కరిని ఒమ్ము చేయని గొప్ప దేవుడవుగా మాకున్నందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. వారి ప్రార్థన అవసరతలను తండ్రి మీ సన్నిధిలో ప్రార్థించుచుండగా వారి అవసరాలను తీర్చమని ప్రార్థిస్తున్నాను తండ్రి. రక్షణ మారు మనసు లేని వారికి రక్షణ మారు మనసును దయచేయండి తండ్రి. దేవా, అనారోగ్యంతో ఉన్న వారిని ముట్టి స్వస్థపరిచి బాగు చేయండి తండ్రి. దేవా, ఆర్థిక ఇబ్బందులు అప్పు బాధలు ఉన్న ప్రతి ఒక్కరిని మీరు రక్షించి సంరక్షించి తండ్రి వారిని విడిపించండి, అప్పు బాధల నుంచి విడిపించండి, సహాయము చేయండి తండ్రి.
గొప్ప దేవ, నీకే వందనాలు. రక్షణ మారు మనసు లేని ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. నా నామంలో ప్రతి మోకాలు వంగాలని నీ వాక్యము సెలవిస్తుంది కనుక యేసయ్య, మీ రాకడ సమీపంలో ఉంటుండగా ప్రతి ఒక్కరూ రక్షించబడుటకు సహాయము చేయండి తండ్రి. ఏ ఒక్కరు నరకంలో వెళ్ళడం మీకు ఇష్టము లేదు కనుకనే దీర్ఘశాంతంతో తండ్రి మేము ఎన్ని పాపములు ఎన్ని తప్పులు చేసినా మమ్మల్ని క్షమిస్తూ ప్రతి ఒక్కరూ రక్షించబడాలని ఆశతో ప్రభు మమ్మల్ని ప్రేమిస్తూ నడిపిస్తున్నందుకు స్తోత్రాలు. ప్రతి ఒక్కరిని రక్షించండి, మారు మనసు దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా, కుటుంబాల మధ్య గొడవలతో కలహాలతో ఉన్న ప్రతి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. శాంతి, సమాధానము, నెమ్మది వారి కుటుంబాలలో దయచేయండి. సంతోషమును తండ్రి వారి కుటుంబాలలో నింపమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. తండ్రి, ఒంటరిగా ఉండి తండ్రి బాధపడుతూ కృంగుదలలో ఉన్న దుఃఖంలో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారికి సహాయము చేయండి, వారి దుఃఖం నుండి ఓదార్చండి, సంతోషముని తండ్రి వారి జీవితంలో కలుగజేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా, ఈ రోజు పెళ్లి రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి మీరు తోడై తండ్రి ఆశీర్వదించండి, దీవించండి, తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవ, మా భారతదేశంను, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను, ప్రపంచానంతటిని మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాను తండ్రి. భారతదేశము చుట్టూ ఉన్న సైనికులను జ్ఞాపకం చేసుకోండి, వారి కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి, తోడై నడిపించండి యేసయ్య. అధికారులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. దేవా, వారికి మంచి ఆరోగ్యంను దయచేయండి. ప్రజలందరికీ మంచి పరిపాలన అందించుటకు మీరు కృప చూపించి సహాయము దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, పడుకొని చుండగా ప్రశాంతమైన నిద్రను దయచేయండి తండ్రి. నైట్ డ్యూటీలలో ప్రయాణాలలో ఉన్న ప్రతి ఒక్కరికి మీరు తోడై క్షేమముగా వారిని నడిపించండి. మీ దేవదూతల సైన్యంని కంచెగా ఉంచండి తండ్రి. ప్రశాంతమైన నిద్రను మాకు దయచేసి రేపటి గూర్చి మమ్ము సిద్ధపరచమని తండ్రి. నీ చిత్తమైతే మాతో మాట్లాడండి. చెడు కళలు, చెడు తలంపులు, చెడు ఆలోచనల నుంచి మమ్మల్ని విడిపించి శాంతికరమైన నిద్రను దయచేసి రేపటి గూర్చి మమ్ము సిద్ధపరచమని మమ్మల్ని మా కుటుంబాలను నీ పాదాల చెంత సమర్పించుకొని వేడుకొని పొంది ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.